సంబంధించిన పరిపాలన అనుమతులు మా కవ్వంపల్లి గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాతే నేను వచ్చిన అన్న విషయం కూడా ఈ మండల ప్రజలందరికీ తెలుసు. ఆ విషయం మీరు మర్చిపోయారు. ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా మీరు నియోజకవర్గంలో ఈ గుండ్లపల్లి పొత్తు రోడ్డు కాదు, మీరు ఎక్కడ కూడా తార్ రోడ్డు డబుల్ రోడ్డు పోసిన చరిత్ర లేదు. ఇది మీరు ప్రజలు మీ మిమ్మల్ని చూసే మిమ్మల్ని విస్మరించారు కాబట్టి మీరు ఇలా అధికారానికి దూరమైనారు కాబట్టి ఇలా ఒకటి కొత్త వేషం వేసుకొని ప్రజల మీద ప్రేమ ఒలకబోస్తున్నారు. ప్రజలు అంతా గమనిస్తున్నారు. కవ్వంపల్లి గారికి రసమయి బాలకిషన్ గారికి తేడా ప్రజలు గమనించారు కాబట్టి మా నాయకుడిని ఎమ్మెల్యే గెలిపించినారు. ఈ పదిహేను నెలల కాలంలో పది కిలోమీటర్లు సుమారు పది పన్నెండు కిలోమీటర్ల మేర తార్ రోడ్డు పనులు జరుగుతూ ఉన్నాయి. మిగతా ఈ రెండు సంవత్సరాలలో ఈ వారం పది రోజులలో పెండింగ్ బిల్లులు కాంట్రాక్టర్కు చెల్లించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. జంగపల్లి వరకు ఈ వారం పది రోజులలోనే తార్ రోడ్డు జంగపల్లి వరకు డబుల్ రోడ్డు పూర్తి స్థాయిలో రోడ్డు వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం లోపే మా కవ్వంపల్లి గారి నేతృత్వంలో గుండ్లపల్లి నుండి పొత్తూరు వరకు డబుల్ రోడ్డును పూర్తి చేసుకొని ప్రారంభోత్సవానికి మిమ్మల్ని కూడా పిలుస్తాం. ఒక బాధ్యతాయుత పౌరులుగా బాధ్యతాయుతమైన ప్ర ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి డబుల్ రోడ్డు ప్రారంభానికి మిమ్మల్ని కూడా పిలుస్తామని తెలియజేస్తాం.
వారు మాట్లాడుతూ డబుల్ రోడ్డు గురించి రసమయి బాలకిషన్ మాట్లాడుతున్నాడు. అసలు డబుల్ రోడ్డు కోసం నీకు ఈ మాట్లాడే అర్హతనే లేదు. నీకు డబుల్ రోడ్డు మీద ఎలాంటి చిత్తశుద్ధి కూడా లేదు. నేను ఈరోజు మొట్టమొదటిగా నిన్ను ఒకటే అడుగుతున్నా, నీకు డబుల్ రోడ్డు గురించి నువ్వు ముందు మాట్లాడే ముందు ఈ గన్నేరువరం మీడియా మిత్రులందరికీ ఫస్ట్ నువ్వు క్షమాపణ చెప్పాలి. మొట్టమొదటిగా నువ్వు ఆ రోజు ఈ రోడ్డు కోసం ప్రశ్నించిన మీడియా మిత్రులందరి మీద కూడా నువ్వు ఆ రోజు వారిని ఎంత ఇబ్బంది పెట్టినావో వాళ్ళందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఆ రోజు డబుల్ రోడ్డు కోసం కేవలం కాంగ్రెస్ పార్టీ కాకుండా గన్నేరువరంలో ఉన్న అందరూ కలిసి కూడా రోడ్డు కోసం కృషి చేయడం జరిగింది. ఆ రోజు నేను అడుగుతున్నా, మరి నువ్వు సుమారు నలభై మంది మీద కేసు పెట్టినావు, ఇవాళ వచ్చి రోడ్డు కోసం ముసలి కన్నీరు కారుస్తున్నావు కదా, మరి ఆ రోజు నువ్వు పెట్టిన నలభై మంది మీద కేసు సంగతి ఏంది? ఇప్పటికి కూడా కేసు ఉంది కదా. కేవలం కాంగ్రెస్ పార్టీ నాయకులే కాకుండా ఒక ఇరవై మంది సుమారు యువకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇలా నువ్వు పెట్టిన కేసుతోటి కొంతమంది జాబులు రాకుండా అయ్యారు, కొంతమంది బయట దేశాలకు వెళ్ళేవారు వెళ్ళకుండా అయ్యారు. వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తావు ఈరోజు నువ్వు రోడ్డు కోసం, నువ్వు రోడ్డు గురించి మాట్లాడే ముందు? దమ్ముంటే వాళ్ళందరి మీద కూడా రేపు కేసు విత్డ్రాలు చేసుకో రసమయి బాలకిషన్. నువ్వు మొట్టమొదటగా నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు కవ్వంపల్లి సత్యనారాయణ గారు కేవలం ఏదో మేము ధర్నా చేస్తున్నాం కాబట్టి ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరకు వెళ్ళి ఫైనాన్షియల్ మినిస్టర్ దగ్గర దగ్గరకు ఒక నటన చేస్తున్నా అని చెప్పి మాట్లాడుతున్నావు. నువ్వు ఈ పది సంవత్సరాల కాలంలో నువ్వు రోడ్ శాంక్షన్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో శాంక్షన్ లెటర్ తీసుకొచ్చినావు. తీసుకొచ్చిన తర్వాత సుమారు సంవత్సర కాలం పదవిలో ఉన్నావు. నువ్వు ఎన్ని కోట్లు విడుదల చేయించినావు? కనీసం ఒక రూపాయి అన్న రోడ్డు కోసం విడుదల చేయించినావా? ఈరోజు అదే కాంట్రాక్టర్కు సుమారుగా ఇరవై తొమ్మిది ముప్పై కోట్ల రూపాయలు బిల్లు పెండింగ్ ఉంది. ఆ బిల్లు పెండింగ్ నువ్వు చేసింది కాదా? నువ్వు బిల్లు ఇప్పించిన తర్వాత ఆ ముప్పై కోట్ల పెండింగ్ ఎందుకు ఉంటుంది?
ఇలా కాంట్రాక్టర్ వర్క్ ఎందుకు ఎత్తలేడు? నువ్వు నీ ఆయంలో నువ్వు చేసిన పనులకు బిల్లు ఇస్తావు, ఆ బిల్లు పెండింగ్ ఉంది కాబట్టి ఈ రోడ్డు ఎత్తలేడు. కమిషన్లు తీసుకున్నావు, బిల్లు ఇప్పించలేదు, ఆ బిల్లు అట్లే పెండింగ్ పెట్టి ఇలా పోయినావు నువ్వు. మళ్ళీ ఈ రోజు వచ్చి కాంట్రాక్టర్ బిల్లు ఇప్పిస్తలేరని చెప్తున్నావు. నువ్వు పది సంవత్సరాలలో ఎన్ని కోట్ల బిల్లు ఇప్పించినావు? నీకు ఈ డబుల్ రోడ్డు గురించి మాట్లాడే నైతిక అర్హత అసలు రసమయి బాలకిషన్కు లేనే లేదు. ఈరోజు ఖచ్చితంగా కూడా డబుల్ రోడ్డు వేసేది కవ్వంపల్లి సత్యనారాయణ గారే, ఆ బాధ్యత మాపై ఉంది. ఆ డబుల్ రోడ్డు గురించి ఆ రోజు కూడా నిన్ను ప్రశ్నించింది మేమే, ఈ రోజు ఆ డబుల్ రోడ్డు పూర్తి చేసేది కూడా మేమే, కాంగ్రెస్ పార్టీయే. ఖచ్చితంగా కూడా కొంత కాలయాపన జరిగిన వాట వాస్తవం. అది ఎందుకు జరిగిందంటే నువ్వు ఆ రోజు బిల్లు ఇంపించలేక కాంట్రాక్టర్కు ముప్పై కోట్ల బిల్లు పెండింగ్ పెట్టి పోయినావు కాబట్టి ఈ రోజు ఆ వర్క్ అయింది. ప్రజలకు అన్ని విషయాలు తెలుసు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. అదేవిధంగా నువ్వు మాట్లాడుతూ అన్నావు ఏదో నటన కోసం డిప్యూటీ సీఎం దగ్గర తీసుకుపోయినాను మాట్లాడుతున్నావు. ఏ ఒక్క రోజన్నా సెక్రటరీకి ఇదే కాంట్రాక్టర్ను తీసుకొని పోయినావా బిల్లు కోసం? కనీసం ఒక మంత్రిని కల్పించినావా నెక్స్ట్? అదేవిధంగా నువ్వేదో బైక్ ర్యాలీ పెడతా ధర్నా చేస్తా అని చెప్పి చెప్తున్నావు. మేము అంటున్నాం నువ్వు బైక్ ర్యాలీ, ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరైనా ఎక్కడైనా ఎలాంటి అయినా ధర్నా చేసుకోవచ్చు, అట్లాంటి స్వాతంత్రం మా పార్టీలో ఉంది. మీలాగా కోర్టు నుంచి పర్మిషన్ తీసుకొచ్చుకొని ధర్నాలు చేయడం, మీటింగ్లు పెట్టడం మా పార్టీ సంస్కృతి కాదు. మేము మిమ్మల్ని వ్యతిరేకిస్తలేము. మీరు బ్రహ్మాండమైన ధర్నా చేసుకొని ప్రతి ప్రతిపక్ష పాత్ర వహించరు, మేము అద్దంటలేము. మీరు ఎన్ని ధర్నాలు చేసినా కూడా ప్రజలు నమ్మరు. ఖచ్చితంగా డబుల్ రోడ్డు పూర్తి చేస్తాం, అది మేమే చేస్తాం.
అలానే పక్కా భవనాల కోసం నిన్న భట్టి గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. గతంలో మన మాజీ ఎమ్మెల్యే గారు రసమయి బాలకిషన్ గారు మాట్లాడుతూ ఈ రోడ్ అనేది మన కొండాపూర్ నుండి గన్నేరువరం కొత్తూరు వరకు అని చెప్పిండ్రు. కానీ ఇదే జీవోలో అప్పుడు మేము ఆర్టీఏ ద్వారా తీసుకున్నది, అప్పుడు ప్రభుత్వంలో తీసుకున్నది ఈ రోడ్ అనేది గుండ్లపల్లి నుండి గన్నేరువరం వరకు, కొత్తూరు వరకు అని చెప్పేసి అన్నాడు. రసమయి బాలకిషన్ గారు ప్రజల్ని, గన్నేరువరం ఓటర్లందరినీ తప్పుదోవ పట్టిస్తున్నారు. మన డాక్టర్ సత్యనారాయణ గారు వచ్చినాకనే గన్నేరువరం నుండి కొండాపూర్ దాకా పనులు జరిగినాయి. అదేవిధంగా ఇక్కడి నుండి కూడా కొత్తూరు వరకు కూడా అతి త్వరలో ఈ రెండు వేల గత వచ్చే ఆరు నెలల లోపల రోడ్డు మొత్తం కంప్లీట్ అవుతుంది. అలానే ఇదే రోడ్డు కోసం అప్పుడు మన అనంతరెడ్డి గారు అధ్యక్షునిగా ఉన్నప్పుడు మొట్టమొదట అక్కడ నిరాహార దీక్ష చేసినాం. అలానే ఇప్పుడు ప్రస్తుత మన పొన్నం ప్రభాకర్ గారు ఆధ్వర్యంలో, డాక్టర్ కవ్వంపల్లి సార్ ఆధ్వర్యంలో అప్పుడు హైకోర్టు నుండి తీసుకొచ్చి పాదయాత్ర చేసినాం. అలానే మండల ప్రజల యువకుల ఆధ్వర్యంలో, యువజన సంఘాల ఆధ్వర్యంలో కూడా అప్పుడు ధర్నా చేసినాం. ఇంత ప్రెషర్ చేయబట్టే అప్పుడు హుటాహుటిన జీవో తీసుకొచ్చిండు. ఈ జీవోలు కూడా ఈ ఉన్న డిపిఆర్ కూడా అస్తవ్యస్తంగా ఉంది. గన్నేరువరం నుండి ఔటర్ రింగ్ రోడ్ అని ఇచ్చిండ్రు, ఇంతవరకు ల్యాండ్ అక్విజిషన్ లేదు, వాళ్ళకి ఎట్లాంటి చెల్లింపులు లేవు. దాన్ని కూడా అది ఇంకా కరెక్ట్గా ప్రాపర్గా చేయలేదు. ఇవన్నీ ఒక్కొక్క సమస్యలను అన్నీ తీర్చుకుంటూ కాంట్రాక్టర్కి గతంలో మన గ్రామ సర్పంచ్లు మండలంలో ఉన్న ఏ సర్పంచ్ కూడా గతంలో డబ్బులు ఇవ్వలేదు. అవి కూడా మేము గన్నేరువరం మండలాన్ని అభివృద్ధి చేసేది, గన్నేరువరం మండలాన్ని రోడ్డును కానీ పక్కా భవనాలు కానీ పేదలకు ఇండ్లు కానీ అన్నీ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా ప్రతిపక్షాలను విస్మరించండి, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి అని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుతున్నాం.
తప్పకుండా హనుమంతపల్లి వరకు చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇచ్చారు. మా ముందటనే కమాలుద్దీన్ గారు చెప్పారు. ఉప ముఖ్యమంత్రి ముందర తప్పకుండా జంగపల్లి నుంచి మన జంగపల్లి కొండాపూర్ నుంచి హనుమంతపల్లి వరకు తప్పకుండా తొందరగానే పూర్తి చేస్తాం. దానికి మా అందరి సహకారం, మా అందరి యొక్క దాని యొక్క సలహాలు తీసుకొని తప్పకుండా ఈ నాలుగైదు మాసాలలో గన్నేరువరం కూడా వరకు కూడా రోడ్ వస్తుంది. సరే, ఇంకా కొంచెం ఆలస్యం అయితే ఎందుకంటే ఇప్పుడు ఇంకా బ్రిడ్జ్లు టెండర్లు కాలేదు.
అగ్రికల్చర్ కాలేజ్ పట్టుకొచ్చిండు, ఒక ఏటీసీ సెంటర్ స్టార్ట్ చేసిండు. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో వంద పడకల ఆసుపత్రి కట్టడానికి ప్రణాళిక చేస్తుంది. ఈ పద్దెనిమిది నెలల కాలం లోపల ఇదే కమాలుద్దీన్ కాంట్రాక్టర్ గారిని మొన్న కరీంనగర్ జిల్లాకు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇన్ఛార్జి మంత్రిగా వచ్చింది. వచ్చిన రోజే కాంట్రాక్టర్ పట్టుకొని పోయింది సమస్య. మా డబుల్ కోట్లు కూడా మేము హామీ ఇచ్చినామయ్యా, మాకు ఖచ్చితంగా కావాలని చెప్పి ఆ ఫోటోలు మీకు అందరికి ఇస్తాను. ఇయ్యాల కాదు రసమయి, ఇయ్యాల హైట్ పోయిందని నువ్వు అచ్చుడు కాదు. మా డాక్టర్ పద్దెనిమిది నెలల కాలం లోపల ఏం చేయాలని తర్జన భర్జన పడుతుంది. నువ్వే కదా దుర్మార్గుడా, దాదాపు ఒక వంద కోట్ల పైసలు రావాలి. వీళ్ళందరూ కమాలుద్దీన్ మీద జులుం చేసి ఆయన పని చేయించుకున్నారు. ఈ ఎలక్షన్లో ముంగట డౌన్ డీ అనిపించిన రోడ్ అంతా తవ్విండు, ఆయన రోడ్డు ఖరాబ్ చేసి పీకిండు. నేను శాంక్షన్ చేయించిన డెబ్బై నాలుగు కోట్లు, అటువంటి వంద వంద కోట్లకు సంబంధించిన సిటీలు జీవోలు తీసుకురావచ్చాయా? మేము అందరం చెప్తున్నాం, అందరం వాళ్ళకే వచ్చినాం. మీకు ఒకటే విషయం చెప్తున్నాయా, ఇండ్లు అంటున్నాం, ముప్పై ఐదు వందల ఇండ్లు డాక్టర్ సాబ్ నియోజకవర్గాన్ని పట్టుకొచ్చింది. దాదాపు భారతవంతం బీఆర్ఎస్ కార్యకర్తలు ఇచ్చారు. బా ఎక్కడ అంటే అక్కడ చర్చకు సిద్ధం, నువ్వు దమ్ముంటారా? బారాల మంది ముప్పై ఐదు వందల దాదాపు ఇరవై ఐదు వందల పైచీలకు ఇవాళ బీఆర్ఎస్ అభిమానులకు, బీఆర్ఎస్ సపోర్టుదారులకే ఇవాళ ఇండ్లు పెట్టించింది చరిత్ర డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు. నువ్వు అవా రేపు ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గౌరవించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ అధికారం ఇచ్చింది. ఈ ఐదు సంవత్సరాలు ఏం చేస్తారో చూడు, తర్వాత నువ్వు.
ప్రెస్ మీట్ పెట్టింది కాంగ్రెస్ పార్టీ మీద, రసమయి మన కవ్వంపల్లి సత్యనారాయణ గారి మీద. ఎటు పోయి రసమయి రసమయి బాలకిషన్ గారు కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఇసుకపోడు. అసలు రోడ్డు అనేది రెండు వేల ఇరవై ఒకటిలో శాంక్షన్ అయింది. అది ఎవరు శాంక్షన్ తెచ్చారు? బీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే శాంక్షన్ ఇచ్చారు. ఇప్పుడు ఎంత అవుతుంది? రెండు వేల ఇరవై ఐదు. ఎవరు చేయలే పని అది? కమాలుద్దీన్ గారికి ఎన్ని ఎన్ని కోట్ల బిల్లులు పెండింగ్ ఏ గవర్నమెంట్లు ఉన్నాయి? తెలంగాణ గవర్నమెంట్లు ఉన్నాయా? టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లు ఉన్నాయా? కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉన్నాయా?
బీఆర్ఎస్ గవర్నమెంట్లో వినోద్ రావు అంటే గన్నేరువరం మండలాన్ని దత్తత తీసుకున్నాడు. మీ ముఖ్యమంత్రి అంటే చిగురుమామిడి మండలంలో మురకనూరు గ్రామాన్ని దత్తత తీసుకున్నాడు. పెద్ద పెద్ద నాయకులు దత్తత తీసుకున్నారు. ఏం చేశారు? ఒక్కొక్కరిని ఇల్లు ఇప్పించుకొని షెట్ కింద పడేసారు. ముఖ్యమంత్రి పడేసారు, మీ బీఆర్ఎస్ ప్రణాళిక సంఘం పడేసారు. మరి ఎందుకొరకు తెలంగాణను ఆగం చేసిందే బీఆర్ఎస్ పార్టీ. మేము రోడ్డు గురించి ఉద్యమం చేసినాం, ధర్నా చేసినాం, అరెస్టులైనాం. అవసరం అనుకుంటే మా నాయకులు కవ్వంపల్లి సత్యనారాయణ, పొన్నం ప్రభాకర్ గారు పదిహేను కిలోమీటర్లు గన్నేరువరం నుంచి గుండ్లపల్లి వరకు పాదయాత్ర చేసినాం. మీరు పర్మిషన్ ఇవ్వకుండా మేము కోర్టు ద్వారా పర్మిషన్ తెచ్చుకున్నాం. మీకు ఎనీ టైం మీరు ఎన్ని ధర్నాలు చేసుకోరు, మా గవర్నమెంట్ మిమ్మల్ని అభ్యర్థన ఏది మీకు ధర్నాల గురించి పోలీసులు అడ్డం పెట్టదు. మీరు ఒకటే, మేము మొన్నటి మొన్న మానకొండూరు మండలంలో టీఆర్ఎస్ కార్య కార్యకర్తకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే టీఆర్ఎస్ కార్యకర్త సస్పెండ్ చేసిన గుణాలు మీ. మేము మేము ఒక కాంగ్రెస్ కార్యకర్త, మా దగ్గర కార్యకర్తలు పూర్వాలను చూసి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఇయ్య ఇల్లు ఇయ్యాలన్న దాంతో నడుతున్నారు కదా, దాని మీదే. కానీ మీకు మా కార్యకర్తలు తీసుకోవాలంటే ఇప్పుడు అందరికీ కావాలి ఇల్లు, ఇలా ప్రెస్ మిత్రులకు కూడా కావాలి. ప్రెస్ల గురించి మాట్లాడడానికి ఏమున్నది? ప్రెస్ మాట్లాడడానికి రసమయి బాలకిషన్ ఏమంటాడు? అప్పుడు నువ్వు ఇయ్యరాదా మరి? ఇరవై ఒక్కటి సాక్షి అంటే ఇరవై మూడు దాకా మీరే ఉన్నారు కదా, ఇరవై మూడు దాకా గవర్నమెంట్ మీరే ఉన్నారు. మరి రోడ్ ఏం చేసారు? వీళ్ళకి మానకొండూరు గన్నేరువరం మండలం ఒక్కటే కాదు, యావత్తు మానకొండూరు కాన్స్టిట్యూన్సీలో బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఆయనకు ఎడికలు చెప్తాడు. కొండాపూర్ గుండ్లపల్లి నుంచి కొండాపూర్ దగ్గర కల కవ్వంపల్లి సత్యనారాయణ చేసాడు. ఇది మిగతాది గ్రావెల్ చెప్తాడు, ఎడికలు ఇస్తాం పైసలు. అదే విషయం ఇచ్చేది కాంగ్రెస్ గవర్నమెంట్ పైసలు ఇస్తుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇనాగ్రేషన్ చేస్తే రోడ్డు. ఇది ఒకటే కాదు, దయచేసి ఈ అవాక్ శవాకులు మాట్లాడి ఈ బుడ్రకాని విషయాలు చేయొద్దు అని చెప్పని కవ్వంపల్లి సత్యనారాయణ కాంట్రాక్ట్ పైసలు ఇచ్చేయండి. ఆయన తీయటం ఉందా? కాంట్రాక్ట్ చేసుకుంటాడు, తీసుకున్నాడు. కాంట్రాక్ట్ పట్టుకొని ఫైనాన్స్ మినిస్టర్ దగ్గర పోవాల్సిన అవసరం ఏంది? మండల లీడర్ నాయకులు పట్టుకొని ఆయన వేరే సెక్రటరీ గారికి ఫైనాన్స్ మినిస్టర్ గారి దగ్గర పోవడానికి ఎమ్మెల్యేకి ఏం పని? ఫైనాన్స్ ఇప్పించాలి, కాంట్రాక్ట్ డబ్బులు ఇప్పించాలి, ప్రజల సేవ చేయాలి, ప్రజలకు రోడ్ల పై చెప్పాలన్న ఉద్దేశంతోనే కదా, ఆయన పర్సనల్ పని కొరకు కాదు కదా. దాని కొరకు నువ్వు ఎవరిని పట్టుకొని పోయిన ధర్నా ధర్నా చేయి, ఏమన్నా చేసుకో. ఖబర్దార్ రసమయి బాలకిషన్ గారు కవ్వంపల్లి సత్యనారాయణ ఇంకోసారి మాట్లాడితే మాత్రం ఊరుకునే పరిస్థితి లేదు. మేము కూడా చేస్తాం, మాకు కూడా అవకాశాలు.
కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు నమస్కారం. రసమయి బాలకిషన్ గారు మాట్లాడుతూ ఇవాళ ఒక ప్రెస్ మీట్ పెట్టి మేము ఉప ముఖ్యమంత్రి దగ్గరికి పోయి కాలబేరం చేసినామని చెప్పేసి చెప్తున్నారు. పైసలు నువ్వు వర్క్ చేయించిన పైసలు మొత్తం డ్యూ ఉన్న యాభై కోట్ల బిల్లును సగం మా ఎమ్మెల్యే గారు ఇప్పియమని చెప్పేసి మాట తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా వారు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది.
రసమయి బాలకిషన్ కవ్వంపల్లి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావు, ఖబర్దార్ బిడ్డ, నువ్వు ఏ ఊర్లో దళిత బంధు ఇచ్చినావు, ఎంతో కమిషన్ తీసుకున్నావు, ఎక్కడెక్కడ భూమి ఇచ్చినావు, వాళ్ళ దగ్గర ఎకరానికి ఎంత తీసుకున్నావు, లిస్టు మొత్తం మా దగ్గర ఉన్నది. గూడెంలో మాంకాల సీను దళిత బిడ్డ, నీకు డబ్బులు ఇవ్వలేక, నీ కార్యకర్తలకు నీ నాయకులకు డబ్బులు ఇవ్వలేక ఆత్మహత్య క్యాంప్ ఆఫీస్ సాక్షిగా నీ క్యాంప్ ఆఫీస్ కూడా అగ్ని అగ్ని అంటుపెట్టుకొని చచ్చిపోవడం జరిగింది. మర్చిపోయినావు బిడ్డ, ఖబర్దార్ రసమయి బాలకిషన్, నీ ఫామ్ హౌస్ కూడా అప్పుడే దున్నుతామని చెప్పేసి వచ్చినాం. పోలీసు వాళ్ళని పెట్టుకొని నువ్వు మమ్మల్ని అరెస్ట్ చేయించడం జరిగింది. అప్పుడు కూడా డబుల్ రోడ్డు కోసం మేము ధర్నా చేస్తే రెండు రోజులు దిగ్బంధం చేసి మా ఎమ్మెల్యే గారితో మమ్మల్ని జైల్లో పెట్టడం జరిగింది. నీ టీఆర్ఎస్ గుండాలను నాయకులు పెట్టి మమ్మల్ని రాళ్లతోటి నీరు కొట్టిపించి చెప్పులు ఇసిరేసారని కేసు పెట్టించి అన్యాయంగా మా మీద కేసులు పెట్టడం జరిగింది.
రోడ్డు అడ్డగాల సీఎం గారు చెప్పారు, సీఎం గారు కలిసిరట కదా, నాకు దృష్టి తీసుకొచ్చారు సీఎం గారు. పేపర్లు మాకు చూపించారంటే ఎమ్మెల్యే గారు మొత్తం మీ అందరూ పేపర్ చూపించాం. ఆ పేపర్ సంతకం పెట్టిండు ఫైనాన్స్ సెక్రటరీ వారికి ఆ పేపర్ పంపించడం జరిగింది. ఇదే చూడమని చెప్పడం జరిగింది. ఆ కాంట్రాక్టర్ గారు కూడా చెప్పండి, నేను నిధులు నేను ఇప్పిస్తాను, రోడ్డు స్టార్ట్ చేయి, రోడ్డు ఆపకు, ఎంతవరకు రోడ్డు కంప్లీట్ అయిందో ఖచ్చితంగా పూర్తి చేసి నిధులు నీకు పంపిస్తాం అని మాకు అందరికి భరోసా ఇవ్వడం జరిగింది. రసమయి బాలకిషన్ గారు ఇప్పటికే గుర్తుపెట్టుకోండి, నిన్ను మానకొండూరు యొక్క ప్రజలు నిన్ను దూరం కొట్టారు, పక్క కొంచారు. ఇప్పటికే బుద్ధి తెచ్చుకొని ప్రజలను ఇబ్బంది పాలు చేయకుండా చూసుకోండి. ఖచ్చితంగా మీకు రోడ్ వేసే జిమ్మదారి కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. కవ్వంపల్లి సత్యనారాయణ గారు రోడ్డు కంప్లీట్ చేసి చూపిస్తారు. వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.